సో కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూద్దాము. సో మనకి అల్జీమర్స్ అనేటువంటి వ్యాధికి కొత్త మెడిసిన్ అనేటువంటిది తయారు చేయడం జరిగింది. సో ఆ మెడిసిన్ పేర్లు ఏంటి, సంస్థ అవి ఎవ ఏ కంపెనీస్ తయారు చేసే అనేటువంటి అంశాన్ని కంపల్సరీ మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అల్జీమర్స్ అనేటువంటి వ్యాధి ఏంటి అంటే సాధారణంగా ఇది బ్రెయిన్లోని నర్వస్ సెల్స్ దెబ్బతినటం వలన, అంటే మెదడులోని నరాలు నాడీ వ్యవస్థ దెబ్బతినటం వలన ఈ వ్యాధి వస్తుంది. మతిమరుపు ఉండటము, మర్చిపోవటము, మెమరీ లాస్ కావటము, అలానే మనకి ఈ యొక్క జ్ఞాపక శక్తి అనేటువంటిది తగ్గుతుంది, మరియు బిహేవియరల్ చేంజెస్ వస్తాయి, వ్యక్తులను కూడా గుర్తుపట్టలేరు. సో కారణం లేకుండానే కొంచెం చికాకు, ఇలాంటి అనేక లక్షణాలు ఉంటాయి. సాధారణంగా ఇవి వృద్ధులలో కనిపిస్తుంది. సో దీనికి గల దీనికి అనేక రకాల కారణాలు ఉండొచ్చు. సో దీంట్లో ఏంటంటే మెదడులో ఉన్నటువంటి నాడీ వ్యవస్థలో కొన్ని నాడీ వ్యవస్థలో కొన్ని రకాల ప్రోటీన్లు అనేటువంటివి దాంట్లో ఆ నా నాడీ వ్యవస్థలో పేరుకుపోవటం వలన ఈ యొక్క లక్షణాలు అనేటువంటివి కనిపిస్తాయి. సో ఈ యొక్క అల్జీమర్స్ వ్యాధిని మనము తగ్గించడం కోసం కొన్ని కొత్తగా వచ్చినటువంటి మెడిసిన్స్ ఏంటిదంటే ఇవి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎన్నో ఏళ్ళుగా పరిశోధన జరుగుతున్నప్పటికీ కూడా కొత్త మెడిసిన్ అనేటువంటిది ఈ మధ్య కాలంలో వచ్చింది. ఈ మెడిసిన్ కూడా పూర్తిగా నయం చేయకపోయినా కానీ అల్జీమర్స్ స్టార్టింగ్ స్టేజ్లో కొంతవరకు దీని యొక్క తీవ్రతని తగ్గించడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి రీసెంట్ పరిశోధనలో తేలింది. చూద్దాం అది ఏంటిదంటే ఇక్కడ మీరు మీరు ఇక్కడ చూసినట్టు డోనా ఏంటి అంటే డోనా నెమాబ్ అనేటువంటి డోనా నెమాబ్ అనేటువంటి ఈ యొక్క మెడిసిన్ అనేటువంటిది డోనా నెమాబ్ అనేటువంటి ఈ మెడిసిన్ ఇది కొత్తగా ఈ యొక్క మెడిసిన్ని తయారు చేయడం జరిగింది. ఇది అమెరికన్ ఫార్మస్యూటికల్ కంపెనీ అయినటువంటి ఎలీ లిల్లీ, ఇక్కడ దీనిపైన బ్రాండ్ కూడా ఉంటుంది. అమెరికన్ ఫార్మస్యూటికల్ కంపెనీ అయినటువంటి ఎలీ లిల్లీ అనేటువంటిది ఈ యొక్క కంపెనీ మనకి దీన్ని తయారు చేయడం జరిగింది. ఎలీ లిల్లీ పేరేంటట డోనా నెమాబ్ అనేటువంటి డ్రగ్. సో ఇది ప్రారంభ దశలో ఉన్నప్పుడు అల్జీమర్స్ని తగ్గించడం కోసము ఇది ఉపయోగపడుతుంది. అలానే మరొక ఇంపార్టెంట్ డ్రగ్ ఏంటి అని అంటే మనకి ఇది కూడా లెకా నెమాబ్ అనేటువంటిది. ఏంటంటే ఇది లెకా నెమాబ్ అనేటువంటి డ్రగ్. ఈ లెకా నెమాబ్ అనేటువంటి డ్రగ్ని రెండు సంస్థలు తయారు చేశాయి. జకా జపాన్కి సంబంధించినటువంటి ఈసై, జపాన్కి సంబంధించినటువంటి ఈసై అనేటువంటి కంపెనీ మరియు అమెరికాకి సంబంధించినటువంటి బయో.